హలో హాయ్ నమస్తే, నేను మీ Saicharitha. Welcome to Saicharitha gardens. చాలా రోజులు అయిపోయిందండి లాంగ్ వీడియో పెట్టి. ఈరోజు గార్డెన్లో ఉన్న ప్రతి ఒక్కటి హార్వెస్ట్ చేసుకుందాం అండి. ఏమేమి ఉన్నాయో పూలు, పళ్ళు, ఏంటేంటి విత్తనాలు పెట్టుకోబోతున్నానో కూడా మీకు చెప్తానండి. నా వీడియోస్ కనుక మొదటిసారి చూస్తే కంటెంట్ ఉంది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియోస్ కూడా చూడండి, మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నానండి. ఇప్పుడు హార్వెస్ట్ చూసారండి, రోజ్ ఫ్లవర్స్ లాస్ట్ టైం మీకు చెప్పాను, మనం ఫ్లవర్ అయిపోగానే స్టెమ్ కట్ చేస్తే కొత్త చిగురు వచ్చాగానే అక్కడి నుంచి మనకి ఫ్లవర్స్ కొత్త చిగురు వచ్చిందంటే ఆటోమేటిక్గా మొగ్గ వస్తుందండి. చూస్తున్నారా ఎంత పింక్ కలర్, డార్క్ పింక్ కలర్లో ఉన్నాయి, చాలా బాగా వచ్చాయండి. వింటర్ సీజన్ ఫ్లవర్స్కే పెట్టింది పేరండి, అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్త స్టెమ్స్ పెట్టుకుంటే వర్షాకాలం కంటే ఈ కాలంలో బాగా డెవలప్ అవుతాయండి. కొత్త స్టెమ్స్ పెట్టుకున్నవి నాకు కొన్ని మందారం అవన్నీ కూడా డెవలప్ అయ్యాయండి. ఇంకా డాలియా అవి ఫ్లవరింగ్ రాలేదు, అవి పోయి స్టార్ట్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇవి కొత్త స్టెమ్స్ ఎలా పెట్టుకోవాలో కూడా మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇది డార్క్ మెరూన్, ఇంకా చాలా పెద్ద లోపల బడ్డు ఉంది, అందుకే తీయట్లేదు. ఇది ఎల్లో రోజు, చాలా రోజులు అయిపోయింది కానీ తీయలేదు, అలా ఉండిపోయింది, ఖాళీ లేక తీయలేదు. ఇదిగోండి పర్పుల్ కలర్ చామంతి. ఇంట్లో పూజకి మనం మందిరాలకు వెళ్ళేటప్పుడు ఇచ్చుకోవడానికి చాలా మంచిగానే పూలు వస్తున్నాయండి. ఇదిగోండి ఇదిగోండి ఈ చామంతి. చామంతి ఈ సీజన్లోనే ఎక్కువ వస్తాయండి మనకి. చామంతికి ఏంటంటే మనం స్టెమ్ కట్ పెట్టుకుంటే, ఇగో చూసారా, వేరే దాంట్లో స్టెమ్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అవి కొత్తవి డెవలప్ అయ్యి వాటికి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. చూసారా, దీని లోతు ఎక్కువ లేదండి, కట్ చేసుకుని నేను పెట్టుకున్నాను. ఒక మనం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మాత్రం షేడెడ్లో ఉంచితే చాలండి, వాటి ప్రొటెక్ట్ చేస్తే చాలు. జూన్ జూలైలో పెట్టుకున్నాం అనుకోండి, మాకు జనవరి ఫిబ్రవరి నవంబర్ నుంచి మనకి చామంతి పూయడం స్టార్ట్ చేస్తుందండి. నాకు ఈ ఆరెంజ్ చామంతిలు మాత్రం చాలా బాగా వస్తాయండి, క్విక్ వస్తాయి, బాగుంటుంది, మంచి ఈల్డ్ ఇస్తాయి. ద మాలలు కట్టుకోవడానికి కూడా నాకు బాగా ఉపయోగపడతాయి, దేవుడికి మాలలు కట్టుకోవడానికి. చెట్టుకు ఉంచితే అందంగానే ఉంటాయి కానీ పువ్వులు దేవుడికి పెడితే ఇంకా బాగుంటాయండి.
ఇదిగోండి చాలా దగ్గరలో అవే వేసుకున్నాను. ఇదిగోండి ఇవన్నీ విచ్చేసాయి కాబట్టి నేను ఇక్కడ వరకు తెంపేద్దాం అనుకుంటున్నాను. ఇలా ప్రూన్ చేస్తూ ఉంటే మనకి కొత్త సక్కర్స్ వచ్చి కొత్తగా మొగ్గలు విచ్చుకునే అవకాశం ఉంది. ఈ వైట్ చామంతి ఎక్కువ మంచుకి డ్యామేజ్ అయిపోతున్నాయండి. ఎంత ప్రికాషన్స్ తీసుకున్నా చూస్తున్నారా ఎలా అయిపోతున్నాయో. ఈ కొమ్మలన్నీ తీసేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మంచుకి పువ్వంతా మాడిపోయింది. ఇంకోండి వైట్ రోజెస్, ఇంకోండి వైట్ రోజెస్ ఒకటి మంచిగా పూస్తున్నాయండి. చూస్తున్నారండి, ఒక పళ్ళెంతో అయినాయి అన్నీ కొంచెం కొంచెంగా కోయగా. చూసారా బొకేలా ఎలా వచ్చినాయో ఇవన్నీ. చామంతిలు చాలా రకాలే పెట్టున్నానండి. అలాగే చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ కొన్ని, ఇది చూడండి ఆరెంజ్, అది చిన్న చామంతి, చిట్టి చామంతి, బంతి. ఇగోండి కాలీఫ్లవరు హార్వెస్ట్ చేసేసుకుందామండి ఈరోజు కాలీఫ్లవర్ కూడా, ఎందుకంటే రెడీ అయిపోయింది నాకు. ఇగోండి ఇగోండి ఇందులో కూడా వేసాను పసుపు. అన్ని కంటైనర్లోని పసుపు రెడీ అయిపోయిందండి. దాన్ని కూడా ఈరోజు మొత్తం అంతా హార్వెస్ట్ చేస్తానండి. ఇగోండి అన్ని కంటైనర్లో పసుపు తిరిగేస్తాం కదా. పసుపు అంతా హార్వెస్ట్కి సిద్ధమైపోయిందండి. చూడండి కింద వరకు వేలు దిగిపోయి చూడండి కొమ్ములు ఈ బయటకు కూడా చూస్తున్నారా, కిందకు కూడా వచ్చేసినాయి వేలు. ఇగోండి ఇప్పుడు దీన్ని తిరిగేసేసుకుని నెక్స్ట్ ఒక మనకి నాలుగు నెలలు ఖాళీ ఉంటుంది కాబట్టి దీంట్లో ఇంకేమైనా మొక్కలు పెట్టుకోవచ్చు. మొత్తం అంతా ఇగోండి పసుపు కొమ్ములు కనిపిస్తున్నాయండి. ఇగోండి ఇంకా బాగా చూడాలంటే చూసారా ఎంత బాగా ఈ కొమ్ము బయటకు వచ్చిందో. ఇది రూట్స్ డెవలప్మెంట్ కదండి. ఈ థర్మాకోల్ బాక్స్ని చీరుకొని మరీ బయటకు వచ్చేస్తున్నాయి. చూడండి ఈ కార్నర్లో ఎంత బాగా పసుపు ఊరిందో. అప్పుడు మనం అంత గమనించినా ఎక్కడో కవర్ ఉండిపోయింది. సాయిల్లో ఏవైనా కరుగుతాయి కానీ ప్లాస్టిక్ అనేది కరగదనడానికి ఇదే. తొమ్మిది నెలలు పంట అయినా ఈ పంట వ్యవధిలో ఈ ప్లాస్టిక్ మాత్రం కరగలేదు. ఇదిగోండి ఇంకోండి ఈ బ్లాక్ గ్రో బ్యాగ్లో వేస్తున్నాం కదా, దీన్ని కూడా తీసేస్తాను. పసుపు మొత్తం అంతా ఈరోజు మరలా వన్ ఇయర్ అయిపోయింది. ఎంత ఫాస్ట్గా అండి, ఇయర్ ఇయర్ హార్వెస్ట్ చేసుకుంటున్నాను పసుపు. ఇంతవరకు ఏ ఇయర్కి ఆ ఇయరే డెవలప్మెంట్ ఎక్కువనే వచ్చింది. ఇప్పుడు మరి ఎలా వస్తుందో చూడాలి.
ఇగోండి ఇంకొక కంటైనర్ మనం దీంట్లో పెట్టుకున్నాం కదా, ఇసుక అంతా వేసుకొని అందులో ఏమాత్రం ఊరిందో దాన్ని కూడా తిరిగేస్తున్నాం. మొత్తం ఈరోజు పసుపు కంటైనర్లన్నీ ఖాళీ చేసేసుకుంటున్నాను. ఇది కూలర్ డబ్బా, దీంట్లో వేస్తున్నాం. దీంట్లో వేసాను కదా, అదంతా ఇప్పుడు ఖాళీ చేస్తున్నాం. ఇగోండి అన్ని కంటైనర్లో పసుపు తిరిగేస్తాము. ఇగో దీని అంతటినీ తీస్తాను. ఎవరు చెప్పారండి గార్డెనింగ్ చేసేవాళ్ళు వేరేగా ఫిజికల్ ఫిట్నెస్ అవసరం లేదండి. గార్డెన్లోకి వచ్చి అదంతా క్లీన్ చేసి ఆ కంటైనర్స్ మళ్ళా మళ్ళీ సారవంతం చేసి మట్టి క మిగతా కంటైనర్స్లోకి ఎత్తడం ఇదంతా ఎంత పెద్ద పని చూసారండి. తిరగవేసిన కంటైనర్స్కి ఇగోండి మట్టి ఇక్కడ పెట్టాను. ఒక టూ డేస్ ఆరితే మళ్ళీ దీంట్లో కిచెన్ వేస్ట్, మాగిన పశువుల ఎరువు, వేపిండి ఇవన్నీ వేసి మళ్ళీ కంటైనర్స్లోకి ఎత్తాలండి. ఇగో చూడండి, ఈ లీఫ్ అంతా వేస్ట్ కాదండి, దీన్ని మన మనం కంపోస్ట్లోకి వేసుకొని వాడుకోవచ్చండి. ఇదిగోండి క్లీన్ చేద్దామని ఇందులో కొంచెం ఇదిగోండి ఇందులో ఉంది మట్టి చూడండి. ఇదిగోండి ఈ కంటైనర్స్లో వచ్చిన పసుపు ఇదండి. ఇక్కడ మళ్ళీ డెకరేటివ్ చామంతి ఉంది కదండి, వైట్. ఇదిగోండి ఎల్లో, ఇదిగోండి రోజ్. ఇదిగోండి కాలీఫ్లవర్ హార్వెస్ట్ చేసాము. మా చిన్న పాప పట్టుకుని చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇగో తీసేసానండి, చిన్న ఫ్లవర్ ఉన్నా మంచిగా వండుకొని తినొచ్చు కదా అని చెప్పి.
ఇదిగోండి మనం పసుపు హార్వెస్ట్ చేసాం కదా, అదిగోండి ఒక టబ్లోకి తీస్తున్నాను. అలాగే కొంచెం ఆరబెట్టుకొని ఒక కవర్లోకి తీస్తున్నాను. మొత్తం ఇది ఎంత వెయిట్ వచ్చిందో ఇప్పుడు చూపిస్తాను. లాస్ట్ ఇయర్ ఫైవ్ కేజీస్ వచ్చింది, ఈ ఇయర్ ఎంత వచ్చిందో ఇప్పుడు చూద్దామండి. ఇదిగోండి చూస్తున్నారా, ఓన్లీ కవర్లో ఉన్నదే త్రీ పాయింట్ ఎయిట్ కేజీస్ ఉంది. ఆ టబ్లో ఉన్నది కూడా ఇందులో వేద్దామండి, ఎంత అవుతుందో మొత్తం చూద్దాం. ఇదిగోండి ఆ కవర్లో వేసేస్తున్నాం మొత్తం. ఇగోండి టబ్లో ఉన్న టబ్లో మొత్తం వేసేసుకున్నానండి, వేయింగ్ చేయడం కవర్ ఈజీగా లేదని. ఇగోండి మొత్తం తొమ్మిది కేజీలు వచ్చిందండి, nine point two K Gs weight వచ్చింది లాస్ట్. ఈసారి నాకు ఇంకా ఎక్స్ట్రాగా ఫోర్ కేజీస్ వచ్చిందండి. ఇది నా హార్వెస్ట్ అండి. పసుపు నేను బాగా ఇయర్కి ఇయర్ బాగా డెవలప్ చేయగలుగుతున్నానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.